హలో ఎవ్రీవన్, మనం ఇప్పుడు భారత ఆర్థిక వ్యవస్థకు సంబంధించి దీనిలో మనం నిరుద్యోగం అనేటటువంటి టాపిక్కి సంబంధించినటువంటి కొన్ని ఇంపార్టెంట్ అయినటువంటి బిట్స్ని చూద్దాము. ఫస్ట్ వన్, అభివృద్ధి చెందుతున్నటువంటి దేశాల్లో ఉన్నటువంటి ప్రధాన సాంఘిక ఇంకా ఆర్థిక సమస్యలు ఏమిటి? జవాబు నిరుద్యోగం, పేదరికం. నెక్స్ట్, నిరుద్యోగం సమస్యలకే సమస్య అన్నది ఎవరు? జవాబు వివి గిరి. నెక్స్ట్, నిరుద్యోగిత అంటే ఏమిటి? జవాబు పనిచేసే శక్తి సమర్థత శక్తి సమర్థత మరియు కోరికతో ఉండి మార్కెట్ వేతనాల వద్ద పని దొరకని స్థితి, దీనినే నిరుద్యోగిత అంటారు. నెక్స్ట్, అభివృద్ధి చెందినటువంటి దేశాల్లో ఉన్నటువంటి నిరుద్యోగిత రకాలు ఏమిటి? జవాబు నిస్వచ్ఛంద మరియు సంకృష్ట మరియు చక్రీయ నిరుద్యోగితలు అనేటటువంటి ఈ మూడు రకాలు. నెక్స్ట్, సార్థక డిమాండ్ కొరత సార్థక డిమాండ్ కొరత వల్ల ఏర్పడేటటువంటి నిరుద్యోగిత ఏమిటి? జవాబు నిస్వచ్ఛంద నిరుద్యోగిత. నెక్స్ట్, సార్థక డిమాండ్ పెంపు ద్వారా ఏ రకమైనటువంటి నిరుద్యోగితను తగ్గించవచ్చు? జవాబు నిస్వచ్ఛంద నిరుద్యోగిత. నెక్స్ట్, శ్రామికులు ఒక రంగం నుంచి మరొక రంగానికి మారేటటువంటి కాలంలో ఏర్పడేటటువంటి నిరుద్యోగిత ఏమిటి? జవాబు సంకృష్ట నిరుద్యోగిత. నెక్స్ట్, తాత్కాలికంగా ఉపాధి కోల్పోవడం వల్ల ఏర్పడేటటువంటి నిరుద్యోగిత ఏమిటి? తాత్కాలికంగా ఉపాధి కోల్పోవడం వల్ల ఏర్పడేటటువంటి నిరుద్యోగితను సంకృష్ట నిరుద్యోగిత అంటారు. నెక్స్ట్, సంకృష్ట నిరుద్యోగితను నిరుద్యోగితకు ఉన్నటువంటి ఇతర పేర్లు ఏమిటి? సంకృష్ట నిరుద్యోగితకు ఉన్నటువంటి ఇతర పేర్లు ఏంటంటే ఒరిపిడి ఒత్తిడి, ఒరిపిడి లేదా ఒత్తిడి నిరుద్యోగిత లేదా సంఘర్షణ నిరుద్యోగిత. ఒరిపిడి నిరుద్యోగిత లేదా ఒత్తిడి నిరుద్యోగిత లేదా సంఘర్షణ నిరుద్యోగిత అనేటటువంటి పేర్లు. నెక్స్ట్, పరిశ్రమల మార్పు వల్ల ఏర్పడేటటువంటి నిరుద్యోగిత ఏమిటి? జవాబు సంకృష్ట నిరుద్యోగిత. నెక్స్ట్, ప్రాంతాలు మారడం వల్ల తాత్కాలికంగా ఏ నిరుద్యోగిత ఏర్పడుతుంది? జవాబు సంకృష్ట నిరుద్యోగిత. నెక్స్ట్, వ్యాపార చక్రాల వల్ల ఏర్పడేటటువంటి నిరుద్యోగిత ఏమిటి?
జవాబు చక్రీయ నిరుద్యోగిత. నెక్స్ట్, ఆర్థిక మాంద్యం వల్ల ఏర్పడేటటువంటి నిరుద్యోగిత ఏమిటి? జవాబు చక్రీయ నిరుద్యోగిత. నెక్స్ట్, రెండు వేల ఎనిమిది సంవత్సరంలో అమెరికా ఆర్థిక మాంద్యం వల్ల ఎలాంటి నిరుద్యోగిత ఏర్పడింది? జవాబు చక్రీయ నిరుద్యోగిత. నెక్స్ట్, ప్రామాణిక సంవత్సరిక ఉద్యోగి అని ఎవరిని అంటారు? జవాబు రోజుకు ఎనిమిది గంటలు లేదా సంవత్సరంలో రెండు వందల డెబ్బై మూడు రోజులు పనిచేసేటటువంటి వ్యక్తిని ప్రామాణిక సంవత్సరిక ఉద్యోగి అని అంటారు. నెక్స్ట్, అల్ప డిమాండు ఏర్పరిచేటటువంటి నిరుద్యోగిత ఏమిటి? జవాబు నిస్వచ్ఛంద నిరుద్యోగిత. నెక్స్ట్, శ్రామిక పెరుగుదల కంటే ఉపాధి రేటు తక్కువగా ఉన్నప్పుడు ఏర్పడేటటువంటి నిరుద్యోగిత ఏమిటి? జవాబు వ్యవస్థాపరమైన నిరుద్యోగిత. నెక్స్ట్, వ్యవస్థాపరమైనటువంటి నిరుద్యోగానికి ప్రధాన కారణం ఏమిటి? జవాబు అల్ప ఆర్థికాభివృద్ధి రేటు. నెక్స్ట్, వ్యవస్థాపరమైనటువంటి నిరుద్యోగితకు మరొక పేరు ఏమిటి? జవాబు బహిరంగ నిరుద్యోగిత. నెక్స్ట్, బహిరంగ నిరుద్యోగితను మార్క్సియన్ నిరుద్యోగితగా పేర్కొన్నది ఎవరు? బహిరంగ నిరుద్యోగితను మార్క్సియన్ నిరుద్యోగితగా పేర్కొన్నటువంటి వారు ఎవరంటే జాన్ రాబిన్సన్. నెక్స్ట్ క్వశ్చన్, అవసరం కంటే ఎక్కువ శ్రామికులు ఉన్నటువంటి స్థితిని ఏమంటారు? అవసరం కంటే ఎక్కువ శ్రామికులు ఉన్నటువంటి స్థితిని ఏమంటారంటే ప్రచ్ఛన్న నిరుద్యోగిత. నెక్స్ట్, ఉపాంత శ్రామికుల ఉపాంత ఉత్పత్తి ఎంత? జవాబు శూన్యం. నెక్స్ట్, ఉపాంత శ్రామికులు అంటే ఎవరు? జవాబు అదనంగా నియమించినటువంటి శ్రామికులు. నెక్స్ట్, వ్యక్తి తన సామర్థ్యం కంటే తక్కువ స్థాయి పని చేయడాన్ని ఏమంటారు? జవాబు అల్ప ఉద్యోగిత. నెక్స్ట్, ఇంజనీరింగ్ చదివినటువంటి వ్యక్తి టీచర్గా పనిచేస్తే దానిని ఏమంటారు?
జవాబు అల్ప ఉద్యోగిత అని అంటారు. అల్ప ఉద్యోగిత. నెక్స్ట్, కొన్ని ఋతువుల్లో ఉపాధి లేని స్థితి ఏమిటి? జవాబు ఋతు సంబంధ నిరుద్యోగిత. నెక్స్ట్, అభివృద్ధి చెందుతున్నటువంటి దేశాల్లో వ్యవసాయం మరియు చక్కెర పరిశ్రమల్లో కొద్ది కాలాల్లో ఉపాధి దొరకని స్థితి ఏమిటి? జవాబు ఋతు సంబంధ నిరుద్యోగిత. నెక్స్ట్, అభివృద్ధి చెందుతున్నటువంటి దేశాల్లో అసంఘటిత రంగంలోని ఉద్యోగితను ఏమని పిలుస్తారు? జవాబు అనుద్యోగిత అని పిలుస్తారు. అనుద్యోగిత. నెక్స్ట్, ఉత్పాదక సామర్థ్య లోపం వల్ల ఏ రకమైనటువంటి నిరుద్యోగిత ఏర్పడుతుంది? జవాబు పరిమాణాత్మక నిరుద్యోగిత. నెక్స్ట్, భారతదేశంలో నిరుద్యోగితను మొదటగా అంచనా వేసినటువంటి ఆర్థికవేత్త ఎవరు? జవాబు భగవతి. భగవతి పంతొమ్మిది వందల డెబ్బై మూడు సంవత్సరంలో అంచనా వేయడం జరిగింది. ఫ్రెండ్స్, మీకు మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను మరియు విలువైనటువంటి సూచనలను మాకు కామెంట్ల రూపంలో తెలియజేయండి.